ఆ దగదగ మెరిసే, ఆ దగదగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవి విడలేనమ్మ ఆ స్థానములకు. బాబు తలారి,
వన వన వెల్లువాయే, కొండ కోన తుల్లిపోయే, చెలియ చూపులే పిల్ల జాలులై మోము తాకగా, ఏదో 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 హాయి. వన వన వెల్లువాయే, కొండ కోన తుల్లిపోయే.
ఎవరు బాబు నీవు?
ఔరా ఔరా.
ఈ ఔరౌరనగా ఏం బాబు?
కన్ను మూస్తే భద్రీనా, కన్ను తెరిస్తే భద్రీనా, కోడి కూస్తే భద్రీనా, లేడీ లేస్తే భద్రీనా, నీలో మిల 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 మెరిపే భద్రీనా. నాదు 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 భద్రీనా, నాదు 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 నాదు.
ఈ నాత నాత ఎవరు బాబు?
ఎమ్ముకేమో గుర్తేమో చిక్కల
లేదు బాబు.
బుషి.
అయ్యో నీవా బాబు?
నేను మమ్మీ మహామంత్రి కదా.
అవును కదా బాబు. అయినా నీకు విచిత్రమైన కుర్రలు ఏంటి బాబు?
ఇవా మా ఎవ ఎప్పుడు తిడతా అంటే, నీ నెత్తిన ఏంటివి కానీ లేవురా, నా దగ్గర పండుకోవద్దునే,
ఏమని? ఏ ఏంటివన్నంటే?
ఏంటికి లేవురనే.
ఓహో,
శాంతిపురంలో కూర్చొని ఏడ్చుకుంటా అంటే ఈ ప్రీతి చామనూరు ఎంపీటీసీ ఫోన్ చేసి, రా రా ఏడ్చుకోవద్దు, మా ఊరికల్లా దండిగా ఉండాదని ఆ ఇల్లు ఆ ఇల్లు అంతా తిరిగి పెరక్కొచ్చి నెత్తినేసుకుంటే
వాళ్ళేం రంపులకు రాలేదా?
అంతా నిద్రలు పోయిండ్రి.
ఓహో, అప్పుడు చేస్తున్నావు పనితనం. సరే బాబు, ఈ కుర్రలు నీకు అంత అందంగా లేవు కదా?
అందంగా లేవా?
లేవు.
ఏం భయపడద్దు, డూప్లికేట్ దేకో. ఈ ఒరిజినల్ అమ్మా, డూప్లికేట్ ఒరిజినల్.
ఇవి ఇవి
ఇంకో ఇంకో గేట్ వేసిన మేలే, మూడు దినాలు అవి నీళ్లు పోసుకొని ఉరపం అవుతుంది.
చాలా గట్టిగా ఉంది బాబు. బాబు తలారి, మరి ఇక్కడ కూర్చుని చిన్నపిల్లలు చూస్తే భయపడతారు. దీన్ని ఎక్కడైనా దాచిపెట్టాయి బాబు, పెట్టేయి.
దాచిపెట్టేతున్నా నా
మేకలు చూస్తే గరకనుకొని పీకేస్తారా?
మేకలు నేను ట్రిమ్మింగ్ వేసుకుంటాలే.
ట్రిమ్మింగ్ వద్దు, పుట్టుకోసొద్దు, ఇక్కడ లోపల పెడతా. ట్రిమ్మింగ్ అంటే ట్రిమ్మింగ్, ఓ ట్రిమ్మింగ్ చేసుకుంటా ట్రిమ్మింగ్.
ఆ పెట్టరాసం ఒకటి నా కొడుకు, ఏం ఉప్పురాతికి పనికిరాడు, ఊరికే బెదిరించుకొని కడి తింటా అన్నాడు దొంగ నా కొడుకు. ఏమని
ఏందప్పా
ఆహా ఏం లే, లోపల పెట్టేసి రాపో అంటే సరేలే.
పెట్టే వస్తాములే.
కాటా గురించి
నూట ఎనిమిది కేజీల ఆరునూరు గ్రాములు ఉన్నాడు నా కొడుకు. మా ఒక తింటాడమ్మా స్వామి. సామాన్యం ఇవి చికెన్ రైస్ రెండు వానికే. పది చెప్పింటే పదకొండు తెచ్చిన రెండు.
అడిగిరా నిన్న నూట ఎనిమిది కేజీలు అన్నారు, ఆరునూరు గ్రాములు అన్నారు. నా నూట యాభై కేజీలు అయితే నీకు అవసరమా? నా ఇష్టమా, మా అమ్మ పెడుతుంది, నేను తింటాండా. ఏమ్మా మహాతల్లి, నీ దయవల్లే అయిపోయాయి పుణ్యాత్మ అంతా. పగిలిపోయి చచ్చిపోనిలే కాట, నాకేం అవసరమేమే?
అలాగేనమ్మా.
బాబు తలారి, మరి నేనెవరు? నా యొక్క పల్లెపట్టలు పోతున్నా మధ్యములకి ఏమైనా తెలుసు ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
మరి అలాగనే తెలుపుతున్న హాలకిచ్చుము నాయనా.
సరే,
జయ లక్ష్మీ రమణ గోవిందా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ. గోవిందా. పరమటంకార దేశమున్నది పాలుగుండ్ల గలదే, మాది పాలుగుండ్ల గలదు. గోవిందా పాలుగుండ్ల పరిపాలన చేసే చిరణాగిరెడ్డి నానాదుడయ్యా బాబు. గోవిందా చిరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను అమ్మ దేవి కొండమ్మ. గోవిందా సకల సకల సంతోషములతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము బాబు. బాబు తలారి, ఏం బాబు చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
ఏమేమో లెవెల్ పడదామనుకుంటే కుదరలా.
ఏం లెవెల్ పడుతుంటివి?
ఇది రజనీకాంత్ స్టైలు.
ఎట్లా?
ఏ భాషాశూడు భాషాశూడు కరెక్ట్గా నెత్తిన పడింది చూడు.
కరెక్ట్గా వెనక్కి పడింది చూడు.
వెనక్క
చేతలో మట్టంగా ఉండు, ఇంత జనంలో నీకు అవమానం కదా, పట్టుకో.
ఎవరికి చేతరాందే ఆ మాట అనద్దా.
నీకే ఏమో మళ్ళీ బాగా వేసుకుంటావు కదా బాబు. అమ్ముంటే ఎలా ప్లూకిస్తాను నువ్వు?
సంతోషం.
ఆహా, ఏంటికే?
ఏంటి కన్నా దండికుప్పం డ్రామా అప్పుడే అడ్వాన్స్ ఇచ్చేసినారు
ఆహా,
అయ్యా.
మునిరెడ్డి వాళ్ళు. రేపు నెల ఏడో తేదీ వచ్చేయండి, మంతా ట్రాక్టర్లు మాట్లాడుకొని.
వాళ్ళు తెలుగు వాళ్ళు. సరే బాబు, మాది పరమట దేశం పాల్గొండ పరిపట్నం.
సరే.
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్న వారు చిన్ననాగిరెడ్డి.
అవును,
చిన్ననాగిరెడ్డి భార్య అయిన శీలమ్మ కొండమ్మంటారు కదా బాబు నన్ను.
అలాగేనమ్మా,
మరి నాకు కలిగిన సిరి సంపదలు తెలుపుతున్న హాలకిచ్చు బాబు.
తెలపవమ్మా.
గోవిందా. ఎక్కడానికి ఏనుగులుండయి పాల్గొండలోన మనగరిలోన.
ఎక్కడానికి పాల్గొండలోనా,
గోవింద సవారీ చేసే గుర్రాలుండయి మా నగరిలోన మా పాల్గొండలోన.
పాల్గొండలోనా, మానగిరిలోనా,
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాల్గొండలోన.
పాల్గొండలోనా, అయ్య మానగిరిలోనా,
గోవింద రామలక్ష్మణ చెరువులున్నాయి పాల్గొండలోన మా నగరిలోన బాబు.
రామలక్ష్మణుల మానగిరిలోనా,
గోవింద ఎర్రగడ భూములుండాయి మా నగరిలోన మా పాల్గొండలోన బాబు.
ఎర్రగడ భూములున్నాయి పాల్గొండలోనా, మానగిరిలోనా,
గోవింద నల్లరేగడ భూములుండాయి మాలగు మా నగరిలోన బాబు.
నల్లరేగడ భూములున్నాయి పాల్గొండలోనా, మానగిరిలోనా,
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదము పరిపాలన చేసేదము బాబు.
పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు సవారి చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధనధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? సరే, గుర్రాలు, అవును, చెరువులు,
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
సరే, అలాగేనమ్మా.
బాబు తలారి, మరి నాకు కలిగిన సంతానం ఏమైనా తెలుసున్నదా బాబు?
ఆ తెలపవమ్మా.
మరి అలాగనే తెలుపుతున్న హలకిచ్చమునైనా. గోవిందా ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలు అనా. గోవింద ఆరు మంది కోడాండ్ల సంపద నాకే గలిగెనురా బాబు పాల్గొండాలు అనా. గోవింద ముప్పై ముగ్గురు జీతగాళ్ళు రా మాకే ఉన్నారు మా పాల్గొండాలు అనా.
ఉన్నారు పాల్గొండలోనా,
గోవింద పదహైదు మంది పాలెగా పులు మాకే ఉన్నారు మా పాల్గొండాలు అనా బాబు.
పదహైదు మంది ఉన్నారు పాల్గొండలోనా,
గోవింద పొద్దు పుట్టిన వేగలసిన పాల్గొండాలు అనా మనగరిలోనా బాబు.
అయ్య మానగిరిలోనా.
ఆ గోవింద నారాయణమంటూ హరణే కొలచెదము మేము హరణే కొలచెదము బాబు.
గోవింద నారాయణమంటూ హరినే దొరకదము, హరినే దొరకదము.
బాబు దళారి, ఆరు మంది కుమారుల సంపద, ఆరు మంది కోడాన్ల సంపద, పదహైదు మంది పాలగాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, పొద్దుపుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణమంటూ హరిందలచే హరికాపులం కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ అలాగేనమ్మా.
బాబు దళారి, మరి ఇన్ని కలిగి ఉన్నా గాని పాలగుండా పరిపట్నమున నాకు ఒక్కటి కదవుగా ఉన్నది కదా బాబు.
కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగినా కూడా కొదవేముంటుందమ్మా?
అవును బాబు. మరి అలాగనే తెలుపుదన హాలకిచ్చము నాయనా.
తెలపో అమ్మా.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.